హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇక్కడ చూడండి, ఆలూని బాగా ఉడికించి పప్పు గుత్తితో చాలా బాగా మ్యాష్ చేసుకుంటున్నాను. మెత్తగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే కొద్దిగా కొత్తిమీర అయితే సన్నగా తరిగి అయితే వేసుకున్నానండి.
ఆ తర్వాత ఉల్లిపాయలు
కూడా చాపర్లో వేసి సన్నగా తరిగి అయితే అందులో వేసుకున్నానండి. అయితే ఇది చపాతీ చేస్తున్నాను, ఆలు చపాతీ నేనైతే. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, అలాగే కారం, సరిపడా ఉప్పు, గరం మసాలా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి. ఇది వేస్తేనే టేస్ట్ బాగొస్తుంది, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి.
లాస్ట్
ఇందులో సాల్ట్ వేసి మొత్తం మసాలా మొత్తం ఆలూకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే పిండి అయితే వేసుకుంటున్నాను, గోధుమ పిండి. ఇప్పుడు ఎంత కావాలో అంత ఒక 3-4 స్పూన్స్ వరకు వేసుకున్నానండి. అంటే స్పూన్ చిన్న స్పూన్ కాదులేండి, పెద్దదే. వేసుకొని బాగా మెత్తగా కలుపుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్స్ అయితే చేసుకున్నాను.
ఇదైతే
నార్మల్ చపాతీ కన్నా చాలా మెత్తగా వస్తుందండి. చల్లారిపోతే ఇంకా మెత్తగా ఉంటుంది. చూడండి, పిండి చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీ పిండిలాగా ఎత్తుకొని నేనైతే చపాతీలు అయితే చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. మా చిన్న బాబు అయితే బాగా ఇష్టంగా తిన్నాడు. మా పెద్దోడికి ఏమో నచ్చలేదండి ఇదైతే, వాడికి ఎందుకో మరి నచ్చలేదు. చిన్నోడైతే తినేసాడండి. ఫస్ట్ అయితే మా ఆయనకైతే ఇచ్చాను, టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. ఆ తర్వాత నేను మా పిల్లలు అందరూ కలిసి తిన్నామండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో అయితే సైడ్ వేరే కర్రీ అయితే అవసరం లేదండి, పెరుగు రైతా ఉంటే సరిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe. Bye bye.